ఏ ఊర్లో అయినా పేర్కపోయిన సమస్యలు షాన్నే ఉంటాయి కానీ సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం దొంగల ధర్మారం అనే ఊరోళ్లకు ఆ ఊరి పేరే పెద్ద సమస్య అయిపోయింది. ఏడికన్నా పోతే మీది ఏ ఊరు అని అడిగితే దొంగల ధర్మారం అని చెప్తే ఇజ్జతు పోయినంత పని అవుతున్నది. దొంగలు కావచ్చు అన్నట్టు చూస్తున్నారని ఊరోళ్ళంతా బుగులు పడుతున్నారు పాపం.
ఈ దొంగల ధర్మారం అడ్రస్ పెట్టుకోవడం వల్ల మాకు ఎక్కడికి పోయినా దొంగలని పెట్టుకోవాల్సి వస్తుంది. మేము మాత్రం ఇక్కడ చేసేది మాత్రం చాలా అందరం కూడా కష్టపడి వ్యవసాయం చేసి మాది దొంగలని చెప్పుకోవాల్సిన పరిస్థితి వెనకటి పేరు చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ పేరును తొలగించాలని, దానికి సంబంధించి ప్లేన్గా ఒకటి ధర్మారం మాత్రమే ఉండాలని మేమందరం మా గ్రామ ప్రజలందరం కోరుకుంటున్నాం. మాది చిన్న గ్రామము.
ఊరి పేరు దొంగల ధర్మారం అని ఉండే వరకు ఈ ఊరి పిల్లగాళ్లకు పిల్లనిస్తాందుకు కూడా వెనక ముందు అవుతున్నారట. అందుకే దయచేసి దయగల మహారాజులు మా ఊరి పేరును ధర్మారంగా మారవాలని డిమాండ్ చేస్తున్నారు ఊరోళ్ళంతా.
మా విలేజ్లో ఎవరు కూడా చుట్టాలైనా ఎవరైనా బంధువులైనా ఎవరైనా సంబంధం ఇచ్చాను కూడా దొంగలని వచ్చే వరకు అటే పోతురు.